భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు శ్యామాప్రకాష్ ముఖర్జీ గారి వర్ధంతిని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది వారి వారు పార్టీకి ఉన్నది అటువంటి మహా వ్యక్తిని స్మరించుకోవడం చాలా సంతోషంగా ఉన్నది అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పట్టణ శాఖ ఏ పిలుపునైతే ఇచ్చిందో ఆ పిలుపులో భాగంగా ఈ కార్యక్రమము వారి వర్ధంతిని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది ఈరోజు ఇరవై మూడు తారీఖు అదేవిధంగా వచ్చే నెల ఆరో తారీఖు వరకు కూడా వారి జ్ఞాపకాలను నెమరవేస్తూ వారు పార్టీకి చేసిన సేవలు అదేవిధంగా దేశానికి చేసిన సేవలు కూడా భారతీయ జనతా పార్టీ నాయకులైనటువంటి నరేంద్ర మోడీ గారు చూసిస్తా ఉన్నారు దేశం మొత్తం అదేవిధంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నది ఎందుకంటే వారు లేకపోతే పార్టీ లేదు వారే పార్టీకి పునాది కాబట్టి అటువంటి మేధావిని మనం స్మరించుకోవాలి వారి అడుగుదాడలో నడవాలి అదేవిధంగా జమ్మికుంట పట్టణంలో ఉన్న ముప్పై తొమ్మిది ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది దాంతో భాగంగా ఈరోజు వారికి మేము ఘనంగా జ్ఞాపకాలు నివరవేస్తూ ఉన్నాము ఏ కార్యక్రమాలు అయితే మనకి ఇచ్చారో అన్నింటినీ కూడా ముందుకు తీసుకోవడం జరుగుతూ ఉన్నది మా కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు ఒక్కొక్క కార్యకర్తకు వారు వెల్లుదండగా ఉండి వారు కార్యక్రమాలు ఏదైతే ఇస్తారో దాన్ని ఉత్సాహంగా చేయాలి కార్యకర్తలే ఉన్నది కార్యకర్త లేకపోతే పార్టీ లేదని చెప్పి మమ్మల్ని నువ్వు ఎన్నండి ఉండి ముందుకు నడిపిస్తున్న నాయకులు మా బండి సంజయ్ కుమార్ గారు మరి వారు ఇచ్చిన స్ఫూర్తితోటే ఈ కరీంనగర్ పార్లమెంట్లో ప్రతి కార్యకర్త కూడా ముందుండి నడవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి వారి వర్ధంతిని నిర్వహించుకోవడం పార్టీ తరఫున మాకు ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను கொடுத்தான <laughs>